హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ ROJA PRASANNATHA MADHIRA. ఆడవారికి ఐదోతనాన్ని ఇవ్వాలని గోరింటాకుని అరికాళ్లలో పెట్టుకోమంటారు పెద్దవాళ్ళు. మరి శ్రావణ మాసం వచ్చేసింది, ఆషాఢ మాసం వెళ్ళిపోయింది. శ్రావణ మాసంలో కూడా మనం చేతుల నిండా గాజులు, కొత్త బట్టలు, మరి మంగళవారం నోములు, శుక్రవారం నోములు, ముఖ్యంగా వరలక్ష్మి వ్రతం, వీటన్నిటికీ కూడా మనం గోరింటాకు పెట్టుకుంటే ఎంతో అందంగా ఉంటుంది కదండి. మరి తప్పకుండా చిన్న టిప్ ఫాలో అయ్యి తప్పకుండా అందరూ గోరింటాకు పెట్టేసుకోండి. చిన్న స్పూన్ తీసుకోవాలండి. చిన్న స్పూన్ తీసుకుని చక్కగా చేతుల నిండా గోరింటాకు పెట్టేసుకోవచ్చు. ఈ చేత్తో ఆ చేతికి, ఆ చేత్తో ఈ చేతికి సూపర్గా పెట్టుకోవచ్చు అనమాట. చూడండి నా చేతికి ఎంత బాగా పండిందో. మరి ఒక చేతికి పెట్టుకున్నాను, అది మళ్ళీ పెట్టుకోలేనేమో అని చెప్పినని రెండో చేతికి కొంచెం లేటుగా పెట్టుకున్నాను అనమాట. సో అదన్నమాట సంగతి. మరి ఈ చిన్న స్పూన్ వాడి నేను చక్కగా ఎక్కడా కూడా అనవసరంగా వేస్ట్ కాకుండా చేతుల నిండా అంటకుండా పెట్టుకున్నాను అనమాట. మరి మీకు నచ్చిందా వీడియో? నచ్చినట్లయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మరి బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. మన మిత్రులందరికీ శ్రావణ మాసం శుభాకాంక్షలు.